అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా నెల రోజులు అయిపోయింది, మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు అడగడం జరిగింది. మరి వాళ్ళందరి కోసం నేను ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ఇప్పటి వరకు కూడా రెండవ సిలిండర్ బుక్ చేసుకుని ఇంకా డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇలా చేస్తేనే మీకు ఈ రెండవ సిలిండర్కి సంబంధించినటువంటి ఈ డబ్బులు, సబ్సిడీ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మరి పడని వారంతా కూడా ఈ వీడియో పడని వారందరికీ కూడా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా. మీరు దయచేసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో కారణాలు ఉన్నాయి, అలాగే అన్నీ బాగున్నా కూడా డబ్బులు పడకపోవడానికి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. అలాగే ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క డబ్బులను ఏ విధంగా జమ చేస్తుంది ఏపీ ప్రభుత్వం అని చూస్తే కార్పొరేషన్ల వారీగా జమ చేస్తుంది. ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మన కార్పొరేషన్లు అంటే ఏవో అనుకోవచ్చు మీరు, B C corporation, S C corporation, S T corporation, minority corporation ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ కార్పొరేషన్ల ద్వారా మనకు ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీ డబ్బులను జమ చేస్తూ ఉంది లబ్ధిదారుల ఖాతాల్లోకి. ప్రస్తుతానికి ఈ రెండు కార్పొరేషన్ల వారికి మాత్రమే మనకి ఇక్కడ ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఈ విషయాన్ని గమనించాలి. మరి ఏ విధంగా డబ్బులు పడతాయి, ఏంటి, ఏ కార్పొరేషన్ల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి అనే విషయాన్నంతా కూడా మీకు చాలా క్లియర్గా నేను షార్ట్ చేసి మీకు చెప్పేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడం అయితే జరుగుతుంది. అంటే ఈ గ్యాస్ సిలిండర్ల ద్వారా సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీకు అందరికంటే ముందుగా, అందరికంటే వేగంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ఇక ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అది కూడా ఉచితంగా, అంటే ప్రతి మహిళ కూడా కష్టపడకూడదు, కట్టెల పొయ్యితో ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇప్పటికే ఒకటో సిలిండర్ ఇచ్చేశారు. ఇక ఒకటో సిలిండర్లో కూడా చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. ఇక రెండో సిలిండర్ను కూడా ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై వరకు కూడా తీసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై వరకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉంటాయి, సబ్సిడీ డబ్బులు. అంటే మీరు సిలిండర్ బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు పడుతూ ఉంటాయి. మరి దీపం టూ పథకం కింద ఇక్కడ ఈ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకైతే సబ్సిడీ డబ్బులు అయితే వేయాలి. అంటే ఇప్పటికే చాలామంది మేము సిలిండర్ తీసుకున్నాం, సిలిండర్ తీసుకున్న నెల రోజులు అయిపోతుంది, మాకు ఇంకా ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పేసి మనకు అడగడం జరిగింది. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి నేను గత వీడియోలో కూడా ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయమని చెప్పినా ఆ నెంబర్ వల్ల ఏం యూజ్ లేదు, అసలు ఆ నెంబర్ కొంచెం కొన్ని రోజులు పనిచేస్తుంది, కొన్ని రోజులు పనిచేయట్లేదు అన్నారు. మరి సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఆ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అంటే గతంలో మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులను ఆటోమేటిక్గా జమ చేసింది. మొదటి సిలిండర్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లో గ్రామాల్లో ఉన్న వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్న వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులు పడిపోయేవి. ఇక ఇప్పుడు ఈ రెండో సిలిండర్కి ఏమైందంటే ప్రభుత్వం మార్చేసింది, సిస్టమ్ మార్చేసింది. అంటే గతంలో డైరెక్ట్గా వేస్తుంటే ఇప్పుడు ఏమైందంటే కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు B C corporation, S C corporation, S T corporation, minority corporation ఇలా కార్పొరేషన్ల వారీగా కూడా మనకి సబ్సిడీ డబ్బులను చెల్లించడానికి ప్రభుత్వం అయితే మనకు ఓసీ కార్పొరేషన్ వీటి ద్వారా మనకి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పుడు తాజాగా రెండు కార్పొరేషన్ల వారికి మాత్రమే ఇక్కడ డబ్బులను విడుదల చేసింది. అది కూడా ముఖ్యంగా మనకి ఇక్కడ చూసుకుంటే మొట్టమొదటి కార్పొరేషన్ కింద బీసీ కార్పొరేషన్లో B C A, B C B, B C C, B C D ఇలా ఏవైతే కేటగిరీలు ఉన్నాయో ఆ కేటగిరీల వారీగా కూడా ఇక్కడ సబ్సిడీ డబ్బులను అయితే వేశారు. అంటే బీసీ మొత్తానికి బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ కులాలకు సంబంధించి బీసీఏ నుంచి బీసీడి వరకు ఎవరైతే గ్యాస్ సిలిండర్ పథకం కింద ఈ సిలిండర్ బుక్ చేసుకున్నారు ఏప్రిల్ నెల నుంచి, మరి వారందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు పడుతున్నాయి. నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలను వారి కోసం విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. నిన్నటి నుంచి కూడా ఈ సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. గతంలో మనకు ఒక్క రూపాయి పది రూపాయలు అట్లా పడ్డాయి. వారికి ఇప్పుడు పూర్తి అమౌంట్ అనేది పడుతూ ఉందన్నమాట. నిన్నటి నుంచి కూడా డబ్బులు పడడం ప్రారంభమైంది. ఒకసారి బీసీ కార్పొరేషన్, బీసీ కులాలకు సంబంధించిన వారు ఒకసారి మీరు కనుక సిలిండర్ తీసుకుని ఉంటే మీ యొక్క అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. మీరు ఏదైతే గ్యాస్కు ఆధార్, బ్యాంకుకు ఆధారు, ఫోన్ నెంబరు, గ్యాస్కు వీటన్నిటికీ కూడా లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్, అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదని. నిన్నటి నుంచి కూడా నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఈ రెండో సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారి అందరికీ కూడా సబ్సిడీ రూపంలో పడుతూ ఉన్నాయి. అంటే తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఏమో ఇప్పుడు సిలిండర్ ధర, మరి తొమ్మిది వందల ఇరవై రూపాయలు యాభై రూపాయలు కట్టి ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు కూడా మనకు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్ బీసీ కార్పొరేషన్ వాళ్ళు. ఇక్కడ రెండో కార్పొరేషన్ ఎవరికి ఇచ్చిందంటే మైనారిటీ కార్పొరేషన్ కూడా నూట యాభై కోట్ల రూపాయల వరకు కూడా వారికి జమ చేసి నూట యాభై ఆరు కోట్ల రూపాయలేమో మైనారిటీ కార్పొరేషన్ కూడా పైసలు అయితే విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ గ్యాస్ సబ్సిడీ పథకం ద్వారా ఇప్పటికే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి బుక్ చేసుకున్న వారందరికీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు బీసీ కార్పొరేషన్ మరియు మైనారిటీ కార్పొరేషన్లకు మాత్రమే ఇక్కడ డబ్బులు విడుదలయ్యాయండి. మిగిలినటువంటి ఎస్సీ, ఎస్టీ, మనకు ఎవరైతే ఓసీ ఈ కార్పొరేషన్స్ ఉన్నాయో వారికి అయితే డబ్బులు అయితే ఇంకా విడుదల కాలేదు. వారికి కూడా విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఈ డబ్బులు విడుదల చేసిన డైరెక్ట్గా ఏం పడిపోవు. ఇప్పుడు మీకు ఇండియన్ గ్యాస్ ఉందనుకోండి, ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి వెళ్తాయి ఈ యొక్క డబ్బులు ప్రభుత్వం వారికి చెల్లిస్తుంది. మళ్ళీ కూడా వారు మీకు ఈ డబ్బులను బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి చాలా ప్రాసెస్ అయితే ఉందన్నమాట. మరి భారత్ గ్యాస్ అయితే భారత్ పెట్రోలియం కంపెనీకి ఈ యొక్క డబ్బులు ప్రభుత్వం చెల్లిస్తే మళ్ళీ కూడా భారత్ గ్యాస్ వాళ్ళు తిరిగి మీకు రిటర్న్ వేస్తారు. ఇక్కడ మనకు హెచ్పి గ్యాస్ కూడా అంత హిందుస్థాన్ పెట్రోలియం వాళ్ళకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ కూడా కూడా మీకు రిటర్న్ రావడం జరుగుతుంది. కొంచెం ప్రాసెస్ అయితే టైం అయితే పడుతుంది. ఆల్రెడీ కొంతమందికి పైసలు అయితే పడుతున్నాయి, డబ్బులు అయితే పడుతున్నాయి మనకి యొక్క సబ్సిడీ డబ్బులు రెండో సిలిండర్ బుక్ చేసుకున్న వారికి. ఇక కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక one nine six seven number కూడా అప్పుడప్పుడు డైల్ చేస్తుండండి, ఎప్పుడో ఒకసారి కనెక్ట్ అవుతుంది. మరి గతంలో కనెక్ట్ ఇలా పని చేయట్లేదని కంప్లైంట్ చేస్తే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈసారి మెరుగ్గా పనిచేస్తుంది, మేము అన్నీ కూడా ఫిక్స్ చేసాం, ఈ ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్ను మీరు వాడుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇక్కడ పని ఫోన్ చేస్తుంటే పని చేయట్లేదు అనమాట. మరి ఈ విధంగా ప్రస్తుతానికి మనకు ఈ రెండవ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారందరికీ కూడా మనకు కారణాలు కూడా ఉన్నాయి. ఈ కేవైసీ ప్రాబ్లం వల్ల లేకపోతే మరే ఇతర కారణాల వల్ల కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉండదు. మరి దానివల్ల కూడా మీకు ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు పడడానికి ఇక్కడ ఈసారి అయితే ఈ దీపం టూ పాయింట్ ఓ పథకం కింద దీపం టూ అనుకోండి మొత్తానికి, దీని కింద మనకి ఇప్పుడు కొంచెం డబ్బులు అయితే విడుదల కాలేదు కాబట్టి ఇప్పుడు నిన్నటి నుంచి కూడా నాలుగు వందల అరవై ఐదు కోట్లు బీసీ కార్పొరేషను, మైనారిటీ కార్పొరేషన్కు నూట యాభై ఆరు కోట్లు విడుదలైంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈ యొక్క డబ్బులు మీకు వచ్చాయా లేదా గ్యాస్ సిలిండర్ డబ్బులు అని చెక్ చేసుకోండి. ఒకవేళ రాకుండా ఉంటే ఒకసారి గ్యాస్ ఆఫీసులో కనుక్కోండి, లేదా బ్యాంకుకి వెళ్ళి ఎందుకు ఈ గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి అకౌంట్ అనేది తనిఖీ చేసుకోండి. ఒకవేళ అప్పటికి కూడా మీకు డబ్బులు రాకుంటే మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయండి. లేదా అప్పటికి డబ్బులు పడలేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు. ఇన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరు ఇంట్లో కూర్చుంటే మనకు ఒకవేళ రావండి, అన్నీ కరెక్ట్గా ఉండి ఒకవేళ ఏదైనా కారణం వల్ల డబ్బులు పడలేదంటే ఏదో కారణం ఉంటుంది, కారణం లేకుండా డబ్బులు పడకుండా ఉండి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్లో అడగచ్చు, లేకపోతే బ్యాంకుకి వెళ్ళి కనుక్కోవచ్చు, లేకపోతే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవచ్చు. అనేక ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తే ఎక్కడో ఒక చోట మీకు పాయింట్ అనేది దొరుకుతుంది. ఎక్కడ ఏ ప్రాబ్లం చేత ఆగిందనేది, డబ్బులు ఆగిందనేది తెలుసుకుని దాన్ని క్లియర్ చేసుకుంటే మనకి ఒక డబ్బులు అనేది వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఈ విషయాన్ని గమనించి మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు అంటే ఈ సబ్సిడీ సిలిండర్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక మొదటి సిలిండర్ డబ్బులు పడిన వారు కూడా ఇవి ఏవైనా కారణాలు ఏమో చూసుకొని దాని ద్వారా మీరు క్లియర్ చేసుకోండి. ఇప్పుడు రెండో సిలిండర్కి అయితే ఇదేనండి ప్రాబ్లము. ప్రస్తుతానికైతే బీసీ కార్పొరేషన్, మైనారిటీ కార్పొరేషన్కి మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు విడుదల చేసింది ప్రభుత్వం. మరి మీకు ఇప్పటి వరకు ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా బుక్ చేసుకున్న వారికి డబ్బులు అయితే పడతాయి. మరి మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు త్వరలోనే వేస్తారు, ఎస్సీ, ఎస్టీ, ఓసీ కార్పొరేషన్ వారికి. మరి ఇక్కడ ఈ జూలై ముప్పై తారీఖు వరకు కూడా ఈ రెండో సిలిండర్ని తీసుకోవచ్చు. టైం అయితే మస్తుగా ఉంది, చాలా టైం ఉంది. మీరు అప్పట్లోపు బుక్ చేసుకుని ఈ రెండో సిలిండర్ని అయితే పొందండి. మరి ఇది తాజా సమాచారం. రెండో సిలిండర్ డబ్బులు పడని వారికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.